హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెనింగ్ స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు నేను త్రినాథ మేళ చేశానండి. త్రినాథ మేళ చూడండి, మా నేను త్రినాథ మేళ పూజ ఎలా చేసుకున్నానో, త్రిమూర్తుల పూజ, అది మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. త్రినాథ మేళ అంటే బ్రహ్మ విష్ణు త్రి పరమేశ్వరులు కదండి. ఇది త్రిమూర్తులు పూజ అంటే చాలా పవిత్రమైన వ్రతం అండి. ఇది త్రినాథ మేళ అన్నది త్రిమూర్తుల వ్రతం అనొచ్చు, త్రినాథ మేళ అనొచ్చు. చాలా మనకి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఏవైనా మనం అనుకున్నవి జరగకపోయినా అన్నీ బాగా జరుగుతాయండి త్రినాథ మేళనే చేసుకుంటే. త్రిమూర్తులు పూజ చేసుకుంటే మన కష్టాలన్నీ ఒడ్డెక్కుతాయని మనం పూర్వం నుండి కార్తీక మాసంలో త్రినాథ మేళ చేసుకుంటాం కదండి. ఏ ఆదివారం అయినా చేసుకోవచ్చు, ఆదివారమే చెయ్యాలి త్రిమూర్తుల వ్రతము. అది రాత్రిపూట చేయాలండి, ఆరున్నర ఏడు ఆ టైము తొలిజాములో చేసుకుంటాము త్రి త్రిమూర్తుల వ్రతము. అందుకని ఈవినింగే చెయ్యాలి పూజ, తెల్లవారు చేయడానికి అవ్వదు. ఇదిగోండి, నేనైతే ఆదివారం సాయ ఆరున్నర ఆ టైంలో పూజ చేసుకుంటున్నాము. మీరు కూడా ఆరున్నర ఏడుకి అన్నీ అమర్చుకొని త్రినాథ మేళ చేసుకోండి, చాలా మంచిది. మనకి ఏవైనా జరగ జ కొన్ని పనులు జరగకపోయినా ఆ పని అయితే జరుగుతుందండి. త్రినాథ మేళ చేసుకుంటే మనం కోరుకున్న కోరికలు ఏవైనా నెరవేరుతాయని పూర్వం నుండి నమ్మకం అండి. అందరూ కార్తీక మాసంలో త్రినాథ మేళ చేస్తారు. కార్తీక మాసంలో అవ్వని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు వైశాఖ మాసంలోనైనా చేసుకోవచ్చు, మార్గశిర మాసంలో కూడా చేసుకోవచ్చు. చక్కగా ఈ త్రినాథ మేళ మూడు మేళాలు ఒకేసారి నేను చేసుకున్నానండి. లేదంటే మూడు వారాలుగా చేసుకోవచ్చు. మూడు మేళాలు ఒకేసారి చేశాను కాబట్టి మూ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదండి, ముగ్గురికి మూడు దీపాలు మూడు తాంబూలాలు అలాగా అమర్చుకోవాలండి. నేను అలాగ మూడు మూడు తొమ్మిది దీపాలు అలా పెట్టుకున్నానండి. మూడు తాంబూలాలు అన్నీ అలా రెడీ చేసుకొని మూడు రకాల నైవేద్యాలు పెట్టుకొని చక్కగా త్రినాథ మేళ త్రినాథ వ్రతకల్పం అని పుస్తకం ఉంటుందండి. ఆ బుక్ తెచ్చుకొని మనము అది ముందు త్రినా అష్టోత్తరం అయిపోయాక త్రినాథమూర్తి త్రి త్రిమూర్తుల కథ ఒకటి ఉంటుందండి. ఆ కథ చదువుకుని ఆ పూజ అనంతరం ఆ ప్రసాదం తీసుకొని అక్షతలు చల్లుకుంటే చాలా మంచిదండి. చాలా బాగుంటుంది, మనకి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. మనం ఏమైనా కొన్ని పనులు చేయలేకపోయామో అనుకుంటే కొన్ని పనులు కూడా మనం చేసే అవకాశం నెరవేరుతుందండి, అవకాశం వస్తుంది. అందుకు త్రినాథ మేళ తప్పనిసరిగా అవకాశం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి.
ఏ నైవేద్యం అటుకులు ఒక నైవేద్యం, ఇది వడపప్పు ఒక నైవేద్యం, అలాగే ప్రసాదం, అలాగే మూడు రకాల ప్రసాదాలు పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. ఏదైనా ఆకు చెక్క పెట్టైనా చాలండి త్రినాథ మేళ. ఆ కథలోనే మీకు ఉంటుంది, పెద్దగా దీనికి ఏం ఖర్చు అవసరం లేదండి. చక్కగా ఒక ఆకు చెక్క నైవేద్యం పెట్టేసైనా పూజ చేసుకోవచ్చు. ఆ త్రిమూర్తులు సంతృప్తి పడతారు, మనకి ఆయురారోగ్యాలు ఇస్తారండి. చాలా బాగుంటుంది. మనం ఎప్పటి నుండో చే జరగని పనులు కూడా జరుగుతాయండి. ఈ పని జరిగితే బాగుంటుంది అని మనం అనుకుంటే, మొక్కుకుంటే బాగుండాలంటే తప్పనిసరిగా బాగుంటుందండి. అందుకని త్రినాథ మేళ మీరు కూడా చెయ్యండి. ఓపికండే అవకాశం ఉంది అంటే మూడు మేళాలుగా చేసుకోవచ్చు. మూడు ఆదివారాలు మూడు ఆదివారాలు చేసుకుంటే మూడు కలశాలు మనం ఎలాగో పెట్టుకుంటాం కదా, మూడు దీపాలు పెట్టుకోవచ్చు. అన్నీ అలా మూడు రో మూడు వారాలు చేసుకోవచ్చు. ఒకే వారం నేను అన్ని మూడు మేళాలు ఒకేసారి చేస్తానండి. అందుకని మూడు చెంబులు కానీ మూడు ఇత్తడి గ్లాసులు కానీ పెట్టుకోవాలి. దీనికి ఇంపార్టెంట్గా మర్రి ఆకులు ఉండాలండి. మర్రి ఆకులు, మామిడి కొమ్మలు మనము పెట్టుకుంటే ఆ గ్లాసుల్లో కూడా మర్రి ఆకులు పెట్టుకోవాలండి. మూడు ఆకులు ఉన్న ఒక ఉంటుంది కదా, అది తెచ్చుకొని పెట్టుకోవాలండి. చెంబుల్లో గ్లాసుల్లో దొరికితే మర్రి ఆకులు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. త్రిమూర్తుల వ్రతం మర్రి ఆకులు కంపల్సరిగా ఉండాలి. తమలపాకులు, మర్రి ఆకులు, మామిడి కొమ్మలు, పువ్వులు అలా అన్నీ రెడీ చేసుకొని చక్కగా పూజ చేసుకోండి. పీటకు ముగ్గులు పెట్టుకున్నాను, గ్లాసుకేమో బొట్లు పెట్టుకున్నాను. మూడు గ్లాసులు, మాకు చెంబులు పెద్దగా మూడు ఒకేలాంటివి లేవని మూడు గ్లాసులు పెట్టి త్రినాథ మేళ ఇప్పుడు కాదండి, పూర్వం నుండి అందరూ మన పెద్దల నుంచి వచ్చి వచ్చిన ఇదండి పూజ ఇది. ఈ పూజ అయితే ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. కార్తీక మాసంలో కానీ, వైశాఖ మాసం, మార్గశిర మాసం, ఏ నెలలోనైనా చేసుకోవచ్చండి. ఇది అందరూ చేసుకునే పూజ అండి. చాలా మంచిది ఇది. మనకి ఆయురారోగ్యం బాగుంటుంది. మన ఎప్పటి నుండి ఉన్న అభీష్టం కూడా, ఇష్టాభిష్టం కూడా నెరవేరుతుందండి. అందుకని మీరు తప్పనిసరిగా ఈ త్రినాథ మేళ చేసుకోండి. ఈ త్రిమూర్తుల వ్రతాన్ని త్రినాథ మేళ అనాలండి. త్రినాథ మేళ అంటే చాలా బాగుంటుంది, తృప్తిగా ఉంటుందండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి. అందుకని తప్పనిసరిగా మీరు త్రినాథ మేళ చేసుకోండి ఈ కార్తీక మాసంలో. చాలా బాగుంటుంది, మనకి ఇంట్లో కూడా మంచి వైబ్రేషన్ వస్తుంది, అంతా మంచిగా జరుగుతుందండి. దీనికి ఖర్చు కూడా ఏమవ్వదు, పెద్ద శ్రమ కూడా ఉండదండి. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండవచ్చు, లేని వాళ్ళు ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు, చక్కగా త్రినాథ మేళ అయితే చేసుకోవచ్చు.
దీనికి అవుండి చూసారా గ్లాసులు, నేను మూడు గ్లాసులు మరి ఆకులు మరి చిగుళ్ళు ఉన్నా వేసుకోవచ్చండి. కాయలతో ఉన్న కొమ్మలు.